Praise the lord ప్రియులారా, ప్రభు మాట్లాడుతుండగా విందాము. యేసయ్య చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఆయన పరలోకానికి ఆరోహణం అయ్యేటప్పుడు తన శిష్యులకు ఒక మాట చెప్పాడు. ఏమనంటే, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి. తర్వాత నాయందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారు నూతన భాషల్లో మాట్లాడతారు అన్నది. సో చాలా మటుకు ఇది ఏమిటని అనుకుంటారు. కొంతమందికి అయితే అసలు ఐడియా కూడా ఉండదు. ఇది అన్య భాషలు లేకపోతే టంగ్స్ అని ఇంగ్లీష్లో అంటారు. సో ఎప్పుడైతే మన మీద హోలీ స్పిరిట్ వాలడం జరుగుతుందో, ఆయన తన శక్తితో మనల్ని నింపినప్పుడు మనము నూతనమైన భాషలు, అంటే నూతనం అంటే ఇప్పుడు నేను తెలుగు మాట్లాడుతున్నాను అనుకోండి, నాకు తెలియని అన్య భాష అంటే కొన్నిసార్లు లోకల్ లాంగ్వేజ్ అంటే ఈ వరల్డ్లో ఉండే, ప్రపంచంలో ఉండే లాంగ్వేజెస్ మాట్లాడవచ్చు, లేకపోతే ఎవ్వరికీ అర్థం కాని భాషల్లో కూడా మాట్లాడవచ్చు. అవి ఎవరికి అర్థమవుతాయి అంటే ఓన్లీ దేవునికి మాత్రమే అర్థమవుతాయి. చూడండి, మన భూలోకంలో ఓన్లీ ఇండియాలోనే ఒక 3000కు తక్కువ లాంగ్వేజెస్ ఉన్నాయి అనుకుందాం. నాకైతే కరెక్ట్ ఐడియా లేదు. మరి వరల్డ్లో ఎన్ని లాంగ్వేజెస్ ఉండొచ్చు? అయితే ఇవి మనకు తెలిసిన లాంగ్వేజెస్. అయితే తెలియని భాషలు ఇంకా పరలోకంలో చాలా ఉన్నాయి. ఆ భాషలు మనకి ఇస్తాడు ప్రభు. ఎందుకు ఇస్తాడు అంటే, సాతాను ఈ లోకంలో ఉన్న భాషలన్నీ తెలుసు కాబట్టి ఆ సాతాను మన ఆ భాషల్లో ఏ ఏ ప్రార్థన అయితే ఎంత ప్రార్థన చేసినా, 2 గంటలు 3 గంటలు ప్రార్థన చేసినా కూడా వాటిని బైండ్ చేస్తాడు. ఎప్పుడైతే మనము అన్య భాషల్లో సాతాను తెలియని భాషల్లో మనం మాట్లాడతామో అప్పుడు ఆ సాతాను అది బైండ్ చేయలేకపోతాడు, వాటిని బంధించలేకపోతాడు. అప్పుడు ఆ ప్రార్థనలు ప్రభు యొద్దకు చేరి అవి మళ్ళీ మనకు ఆన్సర్ని తీసుకొని వచ్చేవిగా ఉంటాయి. అందుకనే ప్రభు మనకు అన్య భాషలు ఇస్తాడు. ఇంకొకటి, అన్య భాషల ద్వారా మనలో ఉన్న ఏమన్నా దేవునికి ఇష్టం లేని కార్యాలు ఉంటే అవన్నీ కూడా కాల్చివేయబడతాయి. సో మనము అన్య భాషల ద్వారా చాలా కార్యాలు జరుగుతాయి ప్రియులరా. అయితే మన పాస్టర్స్కి ఇవన్నీ తెలియదు కాబట్టి వాళ్ళు చెప్పరు. మనకెవరు సోర్స్ లేదు, మనకు తెలుసుకోవడానికి సోర్స్ లేదు కాబట్టి అందరూ భాషలు లేకుండా, పరిశుద్ధాత్మ అభిషేకం లేకుండానే చనిపోతున్నారు. కానీ ఇంతవరకు నడిచింది ఒకటి, కానీ ఈ అంత్యకాలంలో మనం ఉన్నాం కాబట్టి మనం అనాథులుగా ఉండడానికి ఉంటే మనము సర్వైవ్ కాలేము, అంటే మనము జీవించలేము. కాబట్టి పరిశుద్ధాత్మ ఈ అంత్యకాలంలో మనకు చాలా అవసరము. కాబట్టి అందరూ కూడా పరిశుద్ధాత్మ పొందుకోవాలని, భాషల్లో మాట్లాడాలని, ప్రభు కార్యాలు జరిగించాలని, దేవుని స్తుతించి ఘనపరచాలని, మనల్ని మనము ఎడిఫై అంటే పవిత్రపరచుకోవడానికి, బలపరచుకోవడానికి ఈ అన్య భాషలు చాలా యూజ్ అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అన్య భాషలు పొందుకొని దేవుని స్తుతించి ఘనపరుస్తురుగాక. దేవుడి గొప్ప వాక్యాన్ని దీవించారు.